Eroje గురువారము, అందులోనూ చైత్ర pournami. అంతేకాకుండా హనుమంతుని పుట్టినరోజు అంటే janmadinam కూడా. ఇంత విశేషమైన రోజున సాయంత్రం ఆరు తర్వాత లేదా ఆరు లోపలైనా పర్వాలేదు, kevalam ఐదు రూపాయలకైనో అంతేకాక ఒక్క gurivinda ginjatho ఈ విధంగా చేస్తే గనక మీకు ఎంతటి అప్పుల సమస్యలు ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా, అనారోగ్య సమస్యలు ఉన్నా, దిష్టి దోషాలు ఉన్నా, నరదిష్టి, నరఘోష, నరపీడ, నకారాత్మక శక్తి ఇలాంటివి ఏ ఉన్నా సరే అవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. సహజంగా pournami అంటేనే మనం మన ఇంట్లో ఉన్న నెగిటివిటీని తొలగించుకోవడం అని అర్థం. pournami రోజుల్లో నెగిటివిటీని అంటే ఇంట్లో ఉన్న దుష్ట శక్తులను తరిమేయడానికి చాలా మంచి అవకాశం. ఇంట్లో మన చుట్టూ మనకు తెలియకుండానే ఎన్నో నెగిటివ్ ఎనర్జీ అలానే దుష్ట శక్తులు ఉంటూ ఉంటాయి. అలాంటి వాటి అన్నింటినీ కూడా తరిమివేయడానికి అమావాస్య మరియు pournami రోజుల్లో చాలా మంచి విశేషమైన ఫలితాన్ని పొందగలుగుతాము. అలానే ఈ యొక్క చైత్ర pournami అనేది hanuman జయంతి అంటే hanuman పుట్టినరోజుతో కలిసి రానుంది. అందులోనూ గురువారము. గురువారంతో కలిసి వచ్చే పౌర్ణమికి కానీ లేదా గురువారంతో కలిసి వచ్చే అమావాస్యకి కానీ చాలా అద్భుతమైనటువంటి శక్తులు ఉంటాయి. ఇంతటి అద్భుతమైన శక్తిని కలిగిన రోజు ఎంతటి దుష్టశక్తినైనా బయటకి తరిమివేసి లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి ఎంతో అద్భుతమైన రోజు. ఈరోజు kevalam ఒక్క gurivinda గింజ ఒక్క ఐదు రూపాయల కాయిన్తో ఈ విధంగా చేస్తే గనక అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోయి అన్ని పనుల్లో మంచి విజయాన్ని సాధించి అద్భుతమైన ఘన విజయాలతో జీవించగలుగుతారు. ఆర్థికపరమైన ఇంకా అనారోగ్యపరమైన సమస్యల నుండి బయటపడగలుగుతారు. మన ఇంట్లో మన కంటికి కనిపించని అలానే మనకు ప్రతికూల శక్తిని కలుగజేస్తున్న చెడు దుష్ట శక్తులను ఈరోజు బయటకు పంపించడానికి ఎంతో మంచి రోజు. ఈ రోజున ఏ చిన్న పూజా పరిహారం దానం చేసినా సరే ఎంతో విశేషమైన ఫలితం కలుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క pournami రోజుల్లో పితృదేవతలని తలుచుకోవడం, పితృదేవతలకి పూజలు చేయడం, పితృ కార్యక్రమాలు చేయడం చాలా మంచిది. అమావాస్య pournami రోజుల్లో పితృ కార్యక్రమాలు చేయడం వల్ల వారి యొక్క దీవెనలతో మన ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉండవు. పిల్లలకు అనారోగ్య సమస్యలు వంటివి ఉంటే కూడా అన్నీ తొలగిపోతాయి. ఇక మీ జీవితంలో ఆనందకరంగా జీవించగలుగుతారు. అంతేకాకుండా అన్ని పనుల్లో కూడా ఆటంకాలు లేకుండా విజయాలను పొందగలుగుతారు.
ఇక ఈ యొక్క pournami రోజున hanuman జయంతి కూడా వచ్చింది. ఈ యొక్క hanuman janmadinam సందర్భంగా మీరు హనుమంతుణ్ణి తమలపాకులతో గనక పూజించి సింధూరాన్ని సమర్పిస్తే గనక ఎంతటి దుష్ట శక్తులు, భయంకరమైన నరదిష్టి, నరఘోష, ఘోర పిశాచ అయినా సరే మన నుండి వెళ్ళిపోతుంది. అప్పుల సమస్యలతో బాధపడుతున్న వారికి అప్పు కూడా చాలా సులువుగా తీరిపోతుంది. ఆర్థికంగా ఎంతో కుదుట పడతారు. అయితే హనుమంతుడు ఎంతటి దుష్టశక్తినైనా తొలగించగల అతి బలవంతుడు. అందుకే pournami హనుమంతుని యొక్క పుట్టినరోజుతో కలిసి రావడం, గురువారం కూడా గురువారంతో pournami కలిసి వస్తే కూడా ఎంతటి దుష్ దుష్టశక్తినైనా తరిమివేయగల శక్తిని కలిగి ఉంటుంది. ఇక ఈ అద్భుతమైన రోజున కేవలం ఒక gurivinda గింజ ఐదు రూపాయల కాయిన్తో ఈ విధంగా చేస్తే గనక సకల సంపదలతో ఖచ్చితంగా జీవించగలుగుతారు. అయితే కేవలం ఒక్కరు ఒక్క ఐదు రూపాయలు ఒక gurivinda ginjatho ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఒక gurivinda గింజను తీసుకోవాలి. అలానే ఒక ఐదు రూపాయల కాయిన్ని కూడా తీసుకోవాలి. ఆ యొక్క gurivinda గింజను ఐదు రూపాయల కాయిన్ని ఎడమ చేయిలో పట్టుకోవాలి. మీరు తూర్పు ముఖం వైపు నిలబడి మీ చుట్టూ తల చుట్టూరా ఏడుసార్లు తిప్పుకోవాలి. అలా తిప్పుకున్న తర్వాత మీరు ఆ రూపాయి కాయిన్ను అలానే ఆ gurivinda గింజను తీసుకొని మీ ఇంటి నుండి బయటకు వెళ్ళి మీరు ఉత్తర వైపుకు వెళ్ళండి. అంటే మీ ఇల్లుని దాటి ఉత్తర వైపుకి వెళ్ళండి. ఉత్తర వైపున చిన్న గోతిని తీయండి. ఆ గోతిలో ఈ gurivinda గింజ అలానే ఐదు రూపాయల కాయిన్ని పెట్టవ పెట్టవచ్చు. అందరూ తిరిగే ప్రదేశంలో కూడా ఇలా పూడ్చి పెట్టవచ్చు. మీరు తీ మీకు దిష్టిలాగా తీసుకున్న gurivinda గింజ అలానే ఐదు రూపాయల కాయిన్ని ఉత్తర వైపున వెళ్ళి చిన్న గోతిలాగా తీసి ఆ గోతిలో ఈ యొక్క ఐదు రూపాయల కాయిను అలానే gurivinda గింజను పాతి పెట్టవచ్చు. ఇలా వెళ్ళేటప్పుడు అంటే మనం ఇది ఐదు రూపాయల కాయిను gurivinda గింజను తీసుకొని వెళ్ళేటప్పుడు మనకు ఎవరు అడ్డు తగలకూడదు, ఎవరు మనల్ని చూడకూడదు, మాట్లాడించకూడదు. ఇలా గనక చిన్న జాగ్రత్తను తీసుకొని పరిహారాన్ని చేస్తే గనక మీకున్న ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, ఇతర ఏ సమస్యలు అయినా తీరిపోతాయి. అలానే ఈ pournami రోజులో నూతన వస్త్రాలను ఎవరికైనా పేదవారికి దానంగా ఇస్తే గనక మీ జీవితంలో ధనం అనేది పెరుగుతూ ఉంటుంది. మీ జీవితంలో సంపాదన అనేది అంతకంత పెరుగుతూ ఆనందంగా జీవించగలుగుతారు. అంతేకాకుండా pournami రోజుల్లో పేదవారికి ఏదైనా దానంగా ఇస్తే, అంటే ఆహారం లేదా నీరు వంటివి దానంగా ఇస్తే గనక వారి జీవితంలో వారి పిల్లల భవిష్యత్తు కూడా ఆనందంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ యొక్క pournami రోజుల్లో లోహానికి సంబంధించిన వస్తువులు కనుక దానంగా దానంగా ఇస్తే వారి జీవితంలో ఆరోగ్య సమస్యలు కావచ్చు, విద్య ఉద్యోగానికి సంబంధించిన సమస్యలు కావచ్చు, వ్యాపారానికి సంబంధించిన సమస్యలు కావచ్చు, ఇతర ఏ సమస్యలు ఉన్నా సరే వాటన్నింటి నుండి కూడా బయటపడగలుగుతాము. ఎంతో అద్భుతమైన రోజు. ఇలా గురువారము, pournami, అలానే హనుమాన్ జయంతి ఇవన్నీ కలిసి రావడం చాలా విశేషమైన చెప్పుకోదగినటువంటి రోజు. ఈ రోజున ఏ చిన్న దానం చేసినా, ఏ చిన్న పూజ చేసినా, ఏ చిన్న పరిహారాన్ని చేసినా కూడా మహా అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఈ రోజుకి చాలా శక్తులు ఖచ్చితంగా కలిగి ఉన్నాయి. ఈ యొక్క శక్తివంతమైన రోజున మీరు లోహానికి అంటే ఇనుము, ఇత్తడి, రావి లేదా నూతన వస్త్రాలు వంటివి దానం చేయడం వల్ల ఎంతో విశేషమైన ఫలితాన్ని పొందగలుగుతాము. పిల్లలకి చాలాసార్లు తరచూ అనారో అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి కొంతమంది పిల్లలకి. అలాంటి వారు కూడా ఈ యొక్క అద్భుతమైన pournami రోజున అంటే ఈ రోజున సాయంకాలం లోపు ఖచ్చితంగా ఎవరికైనా పేదవారికి ఆహారాన్ని దానంగా ఇవ్వండి. లేదా మీ పిల్లలతోని నల్ల నువ్వులు నింపిన ఒక ఇత్తడి వస్తువుని ఎవరికైనా పేదవారికి దానంగా ఇప్పించండి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో చాలా అద్భుతమైన అద్భుతమైన విశేష ఫలితాలను పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం అస్సలు మర్చిపోవద్దు.